Sujeeth ఎంత కష్టపడారో నాకు తెలుసు. పాపం ఆయన నిద్రలు కూడా లేకుండా ఈ సినిమాకి అంత ఎఫెక్ట్ పెట్టాడు పాపం ఆయన. ఈ సినిమాకి 3 పిల్లర్స్, ఇందాక సుజీత్ గారు చెప్పినట్టు మా తమన్ తమ్ముడు, naveen nuli, ravi k chandran గారు. అసలు వీళ్ళు పెట్టిన ఎఫెక్ట్ మామూలు ఎఫెక్ట్ కాదండి. మా తమ్మనాన్ని నేను రోజు అడుగుతుండేవాడిని తమ్ముడిని, తమ్ముడు చూడు తమ్ముడు బ్లాక్ బస్టర్ కొట్టాలి తమ్ముడు, అన్నా నువ్వు గుండెల మీద చేసి పడుకో బ్లాక్ బస్టర్ అనేవాడు ఎప్పుడు చూసినా. అయినా నాకు నిద్ర పట్టేది కాదు. లాస్ట్లో కూడా ఆయన బాంచత్ కాలు రగడ తిరిగి నువ్వు అన్నాడు. ఈరోజు రిజల్ట్స్ అలాగే ఉందండి. అభిమానులు అసలు కేరింతలు, అసలు ఆనందాన్ని తట్టుకోలేకపోతున్నామండి. అసలు కళ్యాణ్ గారు చేసిన యాక్టింగు నాకే పిచ్చి వచ్చేసిందండి. సినిమా రిలీజ్ ముందు నేను చూస్తూ ఉంటే అసలు ఎంత స్టైలిషు, అసలు ఎంత ఎట్లా ఉన్నాడు ఆయన, ఎంత ఎలా చేశాడో అసలు నాకే మతిలేదు.